నమస్తే అండి, dream house associates స్వాగతం. మన dream house associates bankauction ప్రాపర్టీస్లో నెంబర్ వన్గా ఉంది. bankauction ప్రాపర్టీస్లో కస్టమర్స్కి సేవలు చేస్తూ ఉన్నాం. అలాగే మన కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి పొలాలు ఎక్కువ మంది agriculture and non agriculture lands customers ఎక్కువ అడుగుతూ ఉన్నారండి. సో ఈ మధ్య చాలా వరకు ఆన్లైన్లో పెట్టకుండా చాలా పొలాలు దగ్గర దగ్గర ఆల్మోస్ట్ కంకిపాడు అండ్ సరౌండింగ్స్లో ఆల్మోస్ట్ ఒక twenty five to twenty seven acres మనం సేల్ చేసాము. ప్రకాశం జిల్లా సరిహద్దుల్లో కూడా ఆల్మోస్ట్ ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఎకర్స్ వరకు సేల్ చేసాము. అలాగే ఎక్కువ మంది కస్టమర్స్ అగ్రికల్చర్ lands అడుగుతా ఉన్నారండి. ఆ, vijayawada, కృష్ణా, guntur అండ్ గోదావరి జిల్లాలు అండ్ ప్రకాశం జిల్లా. ప్రస్తుతానికైతే ఈ ఐదు ఐదు జిల్లాలు అనుకుంటున్నామండి. ఈ ఐదు జిల్లాల్లో మీరు ఏ మారుమూల పల్లెటూరులో ఉన్నా, లేదా రోడ్ ఫేసింగ్ అయినా, రోడ్ ఫేసింగ్ కాకపోయినా, పొలం గట్లు పొలాలైనా ఏవైనా సరే ఎకరం ఐదు పది లక్షల నుంచి ఎకరం ఆ, పది కోట్లు పదిహేను కోట్ల వరకు మీ అమ్మాలి అనుకునే వాళ్ళ కోసం వీడియో అండి. మీ ప్రాపర్టీని సేల్ చేయాలి అనుకుంటే dream house అసోసియేట్స్కి మీరు కాల్ చేస్తే మీరు ఎలాంటి ప్రాపర్టీ అయినా క్లియర్ టైటిల్ ఉండాలండి. క్లియర్ టైటిల్ ఉన్న properties మాత్రమే dream house associates తీసుకుని సేల్ చేస్తుంది. ఈ properties మీరు అమ్మాలి అనుకుంటే dream house అసోసియేట్స్ని సంప్రదించండి. మీరు మమ్మల్ని సంప్రదించిన దగ్గర నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ లోపు మీ ప్రాపర్టీని అమ్మే బాధ్యతను తీసుకుంటాము. ఆ, మళ్ళీ రిమైండ్ చేస్తా ఉన్నామండి, కృష్ణా, guntur, రెండు గోదావరి జిల్లాలు, అలాగే ప్రకాశం జిల్లాలు. ఈ ఐదు జిల్లాల్లో పొలాలు అమ్మాలి అనుకునే వాళ్ళు అగ్రికల్చర్ అవ్వచ్చు, నాన్ అగ్రికల్చర్ అవ్వచ్చు, లేదా ఒక వెయ్యి గజాల పైన ఓపెన్ ల్యాండ్ అవ్వచ్చు. ఇలాంటివి మీరు అమ్మాలి అనుకుంటే మెయిన్ అయితే మాత్రం agriculture and non agriculture lands అండి. అర ఎకరం, ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, వంద ఎకరాల వరకు, ఇంకా ఎక్కువైనా పర్లేదు, ఎంత పెద్ద పొలమైనా పర్లేదు. అవి అమ్మాలి అనుకునేవాళ్ళు, లేదా ఏదైనా రోడ్ ఫేసింగ్ మీ పొలాల్ని డెవలప్మెంట్కి ఇవ్వాలి అనుకునేవాళ్ళు, అంటే మనకి vijayawada guntur సరిహద్దుల్లో ఏదైనా ఒక మీకు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉంది, మీరు డెవలప్మెంట్కి ఇవ్వాలనుకుంటున్నారు, అలాంటి వాళ్ళైనా సరే మన dream house అసోసియేట్స్ని సంప్రదించండి. మనకి ఆఫీస్ వచ్చేసరికి guntur లక్ష్మీపురం, అలాగే vijayawada పడమట అండి. దీనిలో కనపడే నెంబర్స్కి మీరు సంప్రదించండి. Dream house associates పొలాలు అమ్మాలి అనుకునే వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉందండి. ఎందుకంటే మా దగ్గర ఉన్న కస్టమర్స్ అందరూ ఎక్కువ మంది పొలాలు అడుగుతా ఉన్నారు. సో మీరు మా దగ్గరికి వస్తే వెంటనే మీ పొలం అమ్మడానికి మేము అవకాశం ఉంటుంది. Thank you అండి. Thank you for watching.